Taste Daily. Taste the Daily.
తాడిపత్రిలో మరొకసారి వేడి రాజుకోనుంది. ఇవాళ జేసీ అస్మిత్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి పోటాపోటీ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. తాడిపత్రి వచ్చి తీరుతారని పెద్దారెడ్డి, అడ్డుకుని తీరుతామని జేసీ వర్గీయులు ప్రకటించడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. సుప్రీంకోర్టు అనుమతితో రెండు నెలల క్రితం తాడిపత్రికి వెళ్లిన పెద్దారెడ్డి బుధవారం వెళ్లాలని డిసైడ్ అయ్యారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిర్వహిస్తోన్న ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని తాడిపత్రిలో నిర్వహించేందుకు ఆయన పోలీసుల అనుమతి కోరారు. పోలీసుల అనుమతితో సంబంధం లేకుండా ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహిస్తామంటున్నారు వైసీపీ నేత. అయితే కేతిరెడ్డి తాడిపత్రికి రాకుండా అడ్డుకుంటామంటున్నారు జేసీ వర్గీయులు. తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి కూడా బుధవారం రోజే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఒకే రోజు టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలు ఉండడంతో ఉద్రిక్తతలు తలెత్తే అవకాశం ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే తాడిపత్రిలో వైసీపీ నేతపై దాడి జరగడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆ దాడి చేసింది జేసీ వర్గీయులే అని కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపిస్తున్నారు. దీంతో కేతిరెడ్డి తాడిపత్రి రాకుండా పోలీసులు అడ్డుకుంటారేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిని జేసీ ప్రభాకర్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. దీంతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది.